నమస్తే అండి, welcome back to new updates 9. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తున్నాయండి. తాజాగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం రిలీజ్ డేట్ను ప్రకటించారు. అదేవిధంగా దాంతోపాటు ఈ పథకానికి అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది, ఈ పథకం ద్వారా డబ్బులు పొందేందుకు ఆధారాలేంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అదేవిధంగా అర్హుల జాబితాను కూడా విడుదల చేశారండి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ కీలక నిర్ణయాలు, తల్లికి వందనం పథకంపైన అప్డేట్, అన్నదాత సుఖీభవ పథకంపై కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ భేటీలో ముఖ్యమైన తీర్మానాలపై చర్చించి ఆమోదం తెలిపారు. ప్రధానంగా ప్రభుత్వ పథకాలతో పాటుగా కీలక అంశాలపై నిర్ణయం తీసుకున్నారు. రాజధాని పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులు, తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ తదితర సంక్షేమ కార్యక్రమాల అమలుకు ఆమోదం తెలిపారు. ఏపీ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చడం, ఏపీ పునర్విభజన చట్టంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనపై చర్చించి ఆమోదించారు. కేబినెట్ ఆమోదం తర్వాత కేంద్రానికి పంపే అవకాశం ఉంది. దేశ సరిహద్దులో యుద్ధ వాతావరణం, తీర ప్రాంత భద్రత, రక్షణ రంగం పరిశ్రమల వద్ద జాగ్రత్త వంటి అంశాలపై మంత్రులతో ముఖ్యమంత్రి చర్చించారు. ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన త్రివిధ దళాలకు కేబినెట్ అభినందనలు తెలిపింది. అలాగే ఏపీలో పర్యాటక అభివృద్ధికి మెగా ఈవెంట్స్ నిర్వహించే అంశంపై నిర్ణయం తీసుకున్నారు. ఈ నెలలోనే అన్నదాతలకు అండగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులను ప్రతి రైతుల ఖాతాలకు జమ చేయనుంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు విడుదలైన సంగతి తెలిసిందే. ఇక అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం ఇప్పటికే రైతులు గుర్తింపు ప్రక్రియ చేపడుతున్నారు. ఈ క్రమంలోనే మే 20లోగా అర్హుల రైతులను తమ వివరాలు అందజేయాలని వ్యవసాయ శాఖ అధికారులు కోరుతున్నారు. స్థానికంగా ఉండే రైతు సేవా కేంద్రాల్లో అర్హులైన రైతులు తమ వివరాలను అందజేయాలని కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో హామీ అమలుకు సిద్ధమైంది. రైతులను ఆదుకునేందుకు అన్నదాత సుఖీభవ పథకం త్వరలోనే అమలు చేయనుంది. రైతులకు పెట్టుబడి సాయంగా అందించేందుకు ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లు ఇటీవలే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం అమలుకు అధికారులు కసరత్తు చేపట్టారు. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి పెట్టుబడి సాయంగా 20,000 అందించనున్నారు. కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజన పథకంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయనున్నారు. పీఎం కిసాన్ యోజన కింద 6,000 అందిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 అందించనుంది. 3 విడతలుగా ఈ మొత్తాన్ని అర్హుల రైతులకు అందిస్తారు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం సాయాన్ని ఖరీఫ్ సీజన్కు ముందే అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం అర్హులైన రైతులకు గుర్తించే పనిలో అధికారులు ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం అర్హులైన రైతులు తమ సమీపంలో ఉన్న రైతు సేవా కేంద్రంలో మే నెల 20లోగా వివరాలు నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీల అమలుకు కసరత్తు కొనసాగుతుంది. రైతులకు ప్రతి ఏటా 20,000 ఆర్థిక సాయం అందిస్తామని కూటమి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఈ పథకం అమలుపైన మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. ఈ నెలలోనే తొలి విడత నిధులు విడుదలకు నిర్ణయించారు. ఇందుకోసం లబ్ధిదారులు తమ వివరాల నమోదుతో పాటుగా చివరి తేదీ, అదే సమయంలో అర్హతలను ఖరారు చేశారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ప్రజాప్రతినిధులతో పాటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఈ పథకం వర్తించదు. లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత ఉంటుంది. ఇందుకోసం రైతు సేవా కేంద్రాల వారీగా వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ సహాయకులతో మండల వ్యవసాయ అధికారి లాగిన్లు ఇచ్చారు. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తరణ రైతు సేవా కేంద్రాల్లో పరిశీలిస్తున్నారు. అనంతరం వ్యవసాయ అధికారి లాగిన్కు ఈ వివరాలను పంపిస్తారు. ఆ తరువాత జిల్లా వ్యవసాయ అధికారి వివరాలను వెళ్తాయి. వెబ్ల్యాండ్లో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచేస్తారు. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించే లిస్టును తొలగిస్తారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతు సేవా కేంద్రంలో ఈ నెల 20లోగా వివరాలను నమోదు చేసుకోవాలి. జిల్లా స్థాయిలో పరిశీలన పూర్తయిన తరువాత వెబ్ల్యాండ్ వివరాలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడి నుంచి ఈఆర్జీఎస్కు పంపిన తరువాత ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం ఆధార్ అనుసంధానంగా అనర్హులను గుర్తిస్తాం. అనంతరం ఫైల్ను జాబితాలను మళ్లీ రైతు సేవా కేంద్రాలకు పంపుతారు. అందులోని లబ్ధిదారులందరితో సంబంధిత అధికారులు ఈకేవైసీ చేపిస్తారు. లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత ఉంటుందని అధికారులు వెల్లడించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద 3 విడతల్లో ఏటా 20,000 రైతులకు అందిస్తున్నారు. అయితే కౌలు రైతులు మరియు అటవీ భూ హక్కుదారులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ కింద పెట్టుబడి సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో రైతు కుటుంబానికి 3 విడతల్లో 20,000 చొప్పున ఆర్థిక సాయం చేయనున్నారు. పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000తో కలిపి మొత్తాన్ని రైతుల ఖాతాలోకి జమ చేస్తారు. సొంత భూమి కలిగినటువంటి రైతులు కానీ కౌలు రైతులు కానీ ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద 3 విడతల డబ్బులు మీరు పొందాలి అంటే ఈ నెల 20వ తారీఖు లోపుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ వివరాలన్నింటినీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. వ్యవసాయ, ఉద్యాన, పట్టు సహాయకులతో పాటు తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారులు తమ పరిధిలో ఉన్నటువంటి రైతుల వివరాలను, అర్హుల జాబితాలను ఈ నెల 20లోగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో నమోదు చేయాలని ప్రభుత్వం సూచించింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం అమలుకు వ్యవసాయ శాఖ తాజాగా మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ స్కీమ్ను భర్త, భార్య, పిల్లలతో కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని అమలు చేస్తారు. పిల్లలకు వివాహమైతే వారిని ప్రత్యేక యూనిట్గా పరిగణించి పెట్టుబడి సాయం అందిస్తారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టు సంబంధించినటువంటి పంట సాగుదారులకు ఈ పథకం వర్తిస్తుంది. ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. ప్రస్తుత మాజీ ఎంపీలకు ఈ పథకం వర్తించదు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు, ఇతర రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వారికి అర్హులు కాదు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, కార్యాలయాలు, ఇతర శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రతిపాదకను పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం వర్తించదు. నెలకు 10,000 ఆ పైన పెన్షన్ తీసుకునేవారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు కాదు. Multi tasking staff class 4 group D ఉద్యోగులకు ఈ పథకం నుంచి మినహాయింపు ఇచ్చారు. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్టులు, ఇతర వృత్తి నిపుణులు ఈ పథకానికి అర్హులు కాదని తేల్చి చెప్పింది. గత ఏడాది ఆదాయపు పన్ను చెల్లించిన వారు కూడా అనర్హులు.
వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూములుగా మార్చినా కూడా అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తించదు. పీఎం కిసాన్ జాబితాపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. మే నెలాఖరులోగా పీఎం కిసాన్ జాబితాలను సిద్ధం చేయనున్నారు. ఈ జాబితాల నుంచి చనిపోయిన వారి పేర్లు తొలగింపు చేసి భూ రికార్డులను అనుగుణంగా లబ్ధిదారుల పేరు నమోదు, రైతుల ఐడి నెంబర్లు, పెండింగ్లో ఉన్న ఆధార్, ఈకేవైసీ వివరాలు సరిదిద్దనున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులందరికీ ఆర్థిక భద్రతను మెరుగుపరచడం, రైతులు నష్టపోకుండా పంటలు వేసే వాటికి అవసరమైన పెట్టుబడి సాయం అందించడం, అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తులను మెరుగుపరిచి దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో పోటీ శక్తి పెంచడం, రైతుల యొక్క రుణభారాన్ని తగ్గించడం, వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వ భాగస్వామ్యం పెంచడం, ఇవన్నీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం యొక్క ముఖ్య ఉద్దేశాలండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా విడుదల చేసేటువంటి 7000 మీ ఖాతాలోకి తప్పనిసరిగా పడాలి అంటే రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా రైతులకు 18 సంవత్సరాలు నిండిన భారతీయ పౌరులై ఉండాలి. ఈ పథకం కింద రైతులకు వారి భూమి వివరాల ఆధారంగా ఆర్థిక సాయాన్ని అందించబడుతుంది. ఈ పథకం ద్వారా విడుదల చేసేటువంటి డబ్బులు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతాయి. కాబట్టి రైతులు తమ ఆధార్ కార్డు నంబర్కు బ్యాంక్ ఖాతాను అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం యొక్క డబ్బులు అనేది మీ ఖాతాలోకి నేరుగా జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ కూడా చేయించుకుని ఉండాలండి. రైతు గుర్తింపు కార్డు ఉండాలి, ఈకేవైసీ చేయించుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయించుకుని ఉండాలి. అదేవిధంగా మీ ఆధార్కు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. గ్రామ సచివాలయంలో ఈ పథకం కింద రైతుల వివరాలు నమోదు చేసుకోవచ్చు. పంట పండించే రైతులు, పట్టా రైతులు ఈ పథకానికి అర్హులు. రైతు యొక్క ఆధార్ మరియు బ్యాంకు ఖాతా తప్పనిసరిగా అనుసంధానించాలి. పథకానికి సంబంధించిన సమాచారాన్ని మరియు డబ్బు జమ అయిందా లేదా అనే పరిస్థితిని కూడా మీరు రైతులు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకం సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రధానంగా ఆధారపడి పనిచేస్తుంది. రైతులు తమ పేరు నమోదు చేసిన తరువాత సకాలంలో సాయం పొందడాన్ని ప్రభుత్వం నిఘా చేస్తుంది. ఈ పథకంలో ఎలాంటి అవినీతి సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకోవడంలో ప్రతి దశలోనూ డిజిటల్ పర్యవేక్షణ ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.